కౌంటింగ్ రోజు కూడా పూర్తిగా పోలీసు విజిలెన్స్ ఉండి డ్రోన్ కెమెరాలతో అలాగే పోలీస్ పికెట్లతో కూడా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేశాం, పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశాం. ఎక్కడా కూడా జనం గుమిగూడకుండా అన్ని చర్యలు కూడా తీసుకుని స్ట్రిక్ట్గా one forty four section C R P C ఏదైతే ఉందో దాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయబోతున్నాం అని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కౌంటింగ్ రోజు ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకి కూడా అనుమతి లేదు. అది మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి అది పూర్తిగా మనకి వచ్చింది, వాళ్ళు గైడ్ లైన్స్ వచ్చినాయి. అదేవిధంగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకి కౌంటింగ్ డే కానీ తర్వాత రోజు కానీ ఏమీ ప్రజెంట్ అనుమతి లేదు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం కానీ అందులో పాల్గొనడం కానీ చేయకూడదు. అలాగే ఈ విజయోత్సవ ర్యాలీలు నిర్వహిస్తే ఏదైతే నిర్వహిస్తున్నారో అందులో పాల్గొన్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.